హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కాకినాడ నుంచి నెల్లూరు వెళ్తున్నానండి. ఇది సామర్లకోట అండి. ఇది ఇది సామర్లకోట రైల్వే స్టేషను దగ్గరికి వెళ్తున్నామండి. కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత ఫ్లేవర్ వస్తుంది. ఫ్లేవర్ నుంచి ఇలాగా లెఫ్ట్ తీసుకుంటే వేట్లపాలెం వెళ్తామండి. ఇక్కడ నుంచి ఇలా రైట్ తీసుకుంటే సామర్లకోట వెళ్ళిపోతామండి. రోడ్డు ఏం బాగాలేదండి ముక్కలో. ఇది మన పెద్దాపురం బైపాస్ అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, వాల్తిమాపురం రూట్ అండి ఇది. కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత ఇది ఒడిసలేరండి. ఇది రాజానగరం బైపాస్ ఎక్కానండి. ఇది బద్వేలండి. నెల్లూరు దాటిన తర్వాత గూడూరు యువతలండి. నేను లోడింగ్కి వెళ్ళాను. బండి పెట్టానండి ఇక్కడ పాయింట్లో. నెట్లు గట్రా దింపేశారు. అలాగే ఐస్ దింపుతున్నారండి కిందకి. ఐస్ దింపేసి బండి లోడ్ చేస్తారండి. పైన ఇద్దరు ఉండాలండి, కింద ఇద్దరు ఉండాలి ఇది దింపాలంటే. అటువంటిది పైన మనిషి ఉండి కింద లాగేస్తున్నారండి. ఇది చాలా కష్టం ట్రబ్బు లేపాలంటే. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి. లోడ్ అయిన తర్వాత కంపెనీకి వచ్చేస్తానండి. కంపెనీకి వచ్చిన తర్వాత ఇలాగా ట్రబ్బులు ఇలా సరుకు దింపుతారండి. ఐసు ఫుల్గా కొట్టడం వల్ల కూలింగ్ బాగా నిలబడుతుందండి. ఐసు ఫుల్ కొడతారండి.